TV95 NEWSకి స్వాగతం. మార్కాపురం రాష్ట్రంలోని మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేకంగా చేపట్టిన నిరసనలలో భాగంగా ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని రాయవరం గ్రామంలో నిర్మిస్తున్న మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయడాన్ని నిరసిస్తూ పశ్చిమ ప్రకాశంలోని 5 నియోజకవర్గాల నుంచి వైసీపీ శ్రేణులు చలో మార్కాపురం నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో 17 మెడికల్ కళాశాలలను ఏర్పాటు చేసేందుకు ప్రయత్నం చేశామని, అందులో భాగంగా కొన్ని కళాశాలలను పూర్తి చేశామని, కొన్ని 50% పూర్తి చేశామని, అయితే కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటు పరం చేస్తూ తమ నాయకులకు ఆర్థికంగా లబ్ధి చేకూర్చే ప్రయత్నం చేయడం దారుణమని, దీంతో పేద ప్రజలకు మెడికల్ సదుపాయం పొందటం ఖరీదుగా మారుతుందని, కాబట్టి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మెడికల్ కళాశాలలను ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, వైసీపీ జిల్లా అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్, మార్కాపురం ఇన్ఛార్జి గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే అన్నా వెంకటరాంబాబు, గిద్దలూరు ఇన్ఛార్జి మార్కాపురం మాజీ MLA Kunduru Nagarjuna Reddy, Kanigiri YCP incharge Daddala Narayana Yadav మరియు 5 నియోజకవర్గాల వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
Side side side.
ఈ పశ్చిమ ప్రకాశం వెనుకబాటుతనాన్ని గుర్తించి ఈ ప్రాంత ప్రజలకు నాణ్యమైనటువంటి ప్రభుత్వ వైద్యం అందాలా అనే దృక్పథంతో ఈ మనం చూస్తున్నటువంటి కాలేజీని ఇవ్వడం శాంక్షన్ చేయడం జరిగింది. ఆ కాలేజీ గత సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపి ఉండకపోతే ఈ సంవత్సరం 150 మంది మెడికల్ విద్యార్థులతోటి ప్రభుత్వ పరంగానే నడిచుండేది. కానీ దురదృష్టవశాత్తు వాటిని ఆపి అసలు కట్టనే లేదు ఈ కాలేజీలు అని చెప్పి చెప్పడం అనేది చాలా శోచనీయం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వారి యొక్క మంత్రులకు ఇక్కడ కొబ్బరికాయ కొట్టారు, పని జరగలేదంటున్నారు. కనీసం ఈ బిల్డింగ్ చూసినా కానీ వారి యొక్క స్థాయిని తగ్గించుకోకుండా మాట్లాడితే బాగుంటుంది అని చెప్పేసి తెలుపుతా ఉన్నాం. అలాగే అప్పటికే 9 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, అలాగే 5 సంవత్సరాలు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా, 14 సంవత్సరాలు 3 దఫాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఏ ఒక్క మెడికల్ కాలేజీ వీటిల్లో నిర్మించలేదు అని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నాం. అంతేకాకుండా మనం 2014-19 మధ్య కాలంలో.
జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు ఈ రాష్ట్రంలో ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులు అర్హత ఉండి కూడా గవర్నమెంట్ ప్రభుత్వం ద్వారా వైద్య విద్య పొందలేకపోతా ఉన్నారు. వారి కళ వారి కళ కన్న తల్లిదండ్రుల యొక్క అభిలాషను నెరవేర్చాలి. అలాగే పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయిలో ప్రభుత్వం ద్వారానే వైద్యం అని చెప్పేసి మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. అందులో 5 మెడికల్ 2021లో సంవత్సరంలో ప్రారంభించినారు. 17 తీసుకొచ్చినారు. తీసుకొచ్చినదే కాదు, ఈ రోజు ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు తీసుకొని వస్తున్నారు. 3 సంవత్సరాల్లో వాటిని పూర్తి చేసినటువంటి ప్రభుత్వ పరంగా అందించాల్సిన విద్య మీద కానీ అలాగే వైద్యం మీద కానీ ఎలా అందరికీ కలిసి ఈ 5,000 2 సంవత్సరాల్లో ప్రజల వైద్యం రాష్ట్రానికి లేదా అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే మరి మెడికల్ కాలేజీ దానికి లక్షల కోట్ల రూపాయలతో నిర్మాణం. అమరావతి యువత కోసం, అమరావతి అంటే అన్ని రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల ప్రజలకు ఉపయోగపడుతుంది. మనదే ఆ ప్రాంతానికి వంటి ప్రధాన రైతు ఇచ్చేది, ఇక్కడ ఇచ్చేది వర్షాల మీద ఆధారపడి ఆ వరుణ్ తాగడానికి కూడా నీళ్లు ఉండవు. వ్యవసాయ పేదరికటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాలేజీలకు రద్దు చేసి ప్రభుత్వం చేసి ప్రైవేట్ కంపెనీ మేమందరం మీరు ఎందుకు అలాగే ప్రభుత్వాలు ఆదానికో అంబానీ ఇంకొకరికో ఇంకొకరికో కార్పొరేట్ ఉన్నటువంటి ఎన్నో ఎన్నో వేలు ఆరోగ్యానికి అనేది శోచనీయం. ఇప్పటికైనా చంద్రబాబు గారు పరిశీలన చేసుకుని వారిని ఈ కాలేజీలో ఉన్నటువంటి వైద్యాన్ని కూడా.